నమస్తే, మీ పేరు?
నా పేరు ప్రతాప్ రెడ్డి అండి.
ఎక్కడి నుంచి అన్నారు?
మాది కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం అండి.
ఏం చేస్తారు మీరు?
నేను వ్యవసాయదారుని, చదువుకున్నాను.
చదువుకున్నారు.
బీటెక్గా మెకానికల్ ఇంజనీర్ కంప్లీట్ అయింది నాది.
ఓకే.
నేను ఇప్పుడు ప్రజెంట్గా 25 ఎకరాల పొలం ఉంది మాకు, వ్యవసాయం చేస్తున్నానండి.
అంటే ప్రస్తుత ప్రభుత్వాన్ని చూస్తున్నారు, దాదాపు 4.5 ఏళ్ళు, ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్స్ అనే దగ్గరలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మా గెలుపు గుర్రాలను దించుతున్నాం అంటూ కూడా ప్రతి నియోజకవర్గంలో దాదాపు 40 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఈరోజు అయినా సరే 175 గెలుస్తామని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
40 కాదండి, దరిదాపు 80 నుంచి 90 అంట అండి ఈరోజు వచ్చిన న్యూస్. అది ఎందుకు మారుస్తున్నాడో ఆయనకే అర్థం కావడం లేదు. Why not 175 175 అంటున్నాడు, 175 175 అంటున్నాడు. బట్ ఇక్కడ ఎందుకు మారుస్తున్నాడో మళ్ళీ 175 175 అన్నాడు, 40-50 మంది అంటున్నారు, 70-80 మంది అంటున్నారు. మళ్ళీ ఎందుకు మారుస్తున్నాడు? నీ గవర్నమెంట్, నీ పరిపాలన ఏ విధంగా ఉందో నీకు అర్థమైతేనే కదా. నీ ఎమ్మెల్యేలు ఏ రకంగా చేశారు, ఏ విధంగా అభివృద్ధి చేశారో, లేకపోతే భూ కబ్జాలు చేశారో, భూదందాలు చేశారో, ఇసుక కబ్జా చేశారో, ఈ పరిపాలన చేయబట్టే కదా నువ్వు మార్చడం. నీ ఎమ్మెల్యేలపై నీకే నమ్మకం లేకపోతే ప్రజల్లో ఇంకా నీకు నీ మీద ఎందుకు ఏ విధంగా నమ్మకం ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అంటే ఈరోజు చెప్తున్నారు కదా, బస్ యాత్రలు చేస్తూ బీసీలు అందరు నా వాళ్ళు, ఎస్సీలు నా వాళ్ళు, మైనార్టీలు నా వాళ్ళు అని చెప్తూ కూడా యాత్రలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అంటే బస్సు యాత్రలు తుస్సు యాత్రలు అయినవి. నువ్వు ఏ నియోజకవర్గం అనకు పో, మొత్తం శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా, ఇక్కడ తర్వాత వచ్చేసి ఆలూరు దాకా, నువ్వు ఏ నియోజకవర్గంలో అన్నా పో, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇదేంటి నాయన జగన్మోహన్ రెడ్డి మనకు బస్సు యాత్ర అని చెప్పేసి గుదిబండలాగా మోపినాడు, మనల్ని చూస్తా అంటే ప్రజలు నమ్మడం లేదు, ఏ ఒక్కరు ఏ ఖాళీ కుర్చీలతో సభ అంతా ఖాళీ కుర్చీలతో సరిపోతూ ఉంది, ఇది బస్సు యాత్ర మాకెందుకు పెట్టినాడు, ఆయనేమో మమ్మల్ని గడప గడప పెడతాడు, ఆయనేమో పరదాలు దాటిన పరదాలు కట్టుకొని ప్రతి ఒక్క సభకు హాజరవుతున్నాడు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు, వాళ్ళ సొంత కార్యకర్తలు అనుకుంటున్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలు మినిస్టర్లు అనుకుంటా ఉన్నారు. ఈరోజుకి
అంటే అన్న ఇప్పుడు మీ కర్నూలు జిల్లాకి ఎంతవరకు అభివృద్ధి చేశారంటారు ఈ 4.5 ఏళ్ళు? ఆయన ఎన్నోసార్లు మీ జిల్లాకు వచ్చారు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నారు, కడప స్టీల్ ప్లాంట్ అంటున్నారు, కర్నూలులో ఇన్ని కంపెనీలు తెచ్చామని చెప్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
మా కర్నూలు జిల్లాని చాలా అభివృద్ధి చేశాడు. దేంట్లో అభివృద్ధి చేశాడంటే మా కర్నూలు జిల్లాని పక్కనే తుంగభద్ర నది పారుతూ ఉంది. ఆ తుంగభద్ర నదిలో ఇసుక దోపిడీ ఫస్ట్ పాయింట్, ఇసుక మాఫియా బ్రహ్మాండంగా చేశాడు. తర్వాత రెండోది, మాకు మా నియోజకవర్గాలు ఆలూరు అయితేనేమి, ఆదోని అయితేనేమి, మంత్రాలయ అయితేనేమి, మా కర్ణాటక బార్డరు పక్కనే, మాకు మంత్రాలయ బార్డర్ పక్కనే అంత కర్ణాటక బార్డర్ అంతా. అక్కడి నుంచి ఈ మద్యపాన నిషేధం అని చెప్పేసి మద్యాన్ని రేట్లు పెంచేసి అబద్ధాల మాటలతో, ఈ కల్లిబొల్లి మాటలతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పక్కన మా కర్ణాటక నుంచి మద్యాన్ని ఎక్కువ అవి టెట్రా ప్యాకెట్లు అంటారు. ఆ టెట్రా ప్యాకెట్లు మినిస్టర్లు అయితేనేమి ఎమ్మెల్యేలు అయితేనేమి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. దాంట్లో మా కర్నూలు జిల్లాని, మా పక్కన పశ్చిమ నియోజకవర్గాలన్నీ ఈ టెట్రా ప్యాకెట్లతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి జనాన్ని మోసం చేసి రక్తాన్ని పీడించినాడు. వాళ్ళ కఠోర శ్రమ చేసి శ్రమజీవనం అంతా భూమిలో పెట్టి ఏదో విధంగా సాయంత్రం అయ్యే లోపల ఏదో ఒక అరకుర చెప్పేసి ఏదో 19 ఒక క్వార్టర్ తాగేవాళ్ళు ఇంతకుముందు. ఈ టెట్రా ప్యాకెట్లతో వాళ్ళ రక్తాన్ని పీల్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి రేపు ఇంకా ఇంకా 100 రోజులే నీకు టైము, 100 రోజులే అండి. 100 రోజుల్లో నీకు ఈ రాష్ట్ర ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పేసి నేను ఇవాళ తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు గతంలో ఎటువంటి కంపెనీలు తీసుకొస్తానని హామీ ఇచ్చారు, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత కొన్ని కంపెనీలు వస్తాయని కూడా నేను ఊహించలేదని చెప్పి అన్న సంఘటన
చాలా చెప్తున్నారండి కంపెనీలు అని చెప్పేసి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి. మా కర్నూలు నియోజకవర్గంకే తీసుకుందాం. మా కర్నూలు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో chandrababu నాయుడు సార్ గారు ఒక ఎయిర్పోర్ట్ తెచ్చాడు. తర్వాత ప్రపంచంలోని ఎక్కడ లేనటువంటి సోలార్ ఓర్వకల్ దగ్గర సోలార్ ఎనర్జీతో సోలార్ని సృష్టించాడు. తర్వాత రోడ్లు అయితేనేమి, హైవేలన్నీ, తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కటి విత్తన శుద్ధి, నంద్యాల విత్తన శుద్ధి ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్కటి అంగరంగ బ్రహ్మాండంగా చేసేవాడు. ఈ రోజుకి మా కర్నూలు జిల్లాకి ఒక ఇద్దరు ఎంపీలని, ఉమ్మడి కర్నూలు జిల్లాకి ఇద్దరు ఎంపీలని, 14 ఎమ్మెల్యేలను ఇస్తే ఈయన ఒక ఎమ్మెల్యేకి ఇంకా ఇంతవరకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు, ఎంపీలకి ఇవ్వలేదు. ఎంపీలు అయితే ఎవరో వాళ్ళకు ఈ రోజు కూడా 4.5 ఏళ్ళు అయిన తర్వాత కూడా అక్కడ బ్రహ్మనంటే నంద్యాల బ్రహ్మారెడ్డి కానీ, యువతల కర్నూలు సంజీవ్ కుమార్ కానీ ఎవరికి తెలియదండి, ప్రజలకు తెలియదండి.
అదే
ఇలాంటి వాళ్ళనే ఎన్నుకుండేది మనము, మన చెప్తూ మనం కొట్టుకోవాలి ఈరోజు పరిస్థితి అని చెప్పేసి చాలా అసహించుకుంటున్నారు వీళ్ళపైన.
అదే అన్న, మరి నిన్న జరిగిన నవశకం అని దాదాపు యువగళం ముగింపు సభ నవశకం అంటూ కూడా ప్రేరించారు. మరి ఎలా అనిపించింది? ప్రజలకి ఎటువంటి నమ్మకం కలిగించారు? ముగ్గురు నాయకులు కూడా ఆ సభలో మాట్లాడడం కూడా చూశారు మీరు, ఎటువంటి నమ్మకం కలిగింది?
మా సారు chandrababu నాయుడు సార్ గారు మాకెంతో నమ్మకం ఉంది. ఈ 2024లో కంపల్సరిగా మెజార్టీ స్థానాలతో కంపల్సరిగా సీఎం పదవి, కంపల్సరీ సీఎం కుర్చీలో కూర్చుంటాడు. ఇంకా 100 రోజులే. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన దుష్ట పరిపాలన, తుగ్లక్ పరిపాలన, ఇంకా 100 రోజులే కేవలం. ఇంకా మా సారు ఇంకా 100 రోజుల తర్వాత ఏప్రిల్లోన కంపల్సరీగా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. మా సారు సీఎం సీట్లో కూర్చుంటాడు. మా సారు భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పేసి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పేసి సూపర్ 6 పథకాలతో ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి వివరిస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి, మాజీ మంత్రులు అయితేనేమి, ప్రతి ఒక్కరు సూపర్ 6 పథకాలతో గ్యాస్ సిలిండర్లు 3 ఫ్రీ అయితేనేమి, బస్సు ఉచితంగా మహిళలకైతేనేమి, యువగళంతో నిరుద్యోగుల వృత్తి నిరుద్యోగులకైతేనేమి, తర్వాత వచ్చేసి ఇలాంటి పథకాలు సూపర్ 6 పథకాలతో ప్రతి ఒక్కరికి వివరిస్తూ మేము చేయబోదే ఇది, మేము వస్తే చేయబోతున్నాం ఇవి అని చెప్పి ప్రజలకు దగ్గర అవుతూ మా గవర్నమెంట్ ఇంతకుముందు రాయలసీమకైతేనేమి, తర్వాత కోస్తాంధ్రకైతేనేమి, ఉత్తరాంధ్రకైతేనేమి ఒక కియా తెచ్చాం, ఒక అమరావతి రాజధాని ఏర్పాటు చేశాం, ఒక విశాఖను IT హబ్గా తీర్చిదిద్దాం అని చెప్పేసి ఎంతో నమ్మకంతో ప్రజలపైన మేము ఇవి చేస్తామని చెప్పేసి నమ్మకంగా ఈరోజు ప్రజలకు ధైర్యాన్ని ఇస్తా ఉన్నాడు మా chandrababu నాయుడు సార్ గారు.
అంటే అన్న ఇక్కడ లోకేష్ గారి మీద మీ అభిప్రాయం? ఆయన రాయలసీమ పాదయాత్ర ప్రాంతంతో కూడా రాయలసీమ ప్రాంతం ముగించిన తర్వాత రాయలసీమ మేనిఫెస్టో అంటూ కూడా తీసుకొచ్చారు. ఈరోజు ముగిసిన తర్వాత ఆయన మీద మీకు అభిప్రాయం ఎలా అనిపిస్తుంది? అసలు ఆయన మాట్లాడడమే రాదు అని చెప్పేసి కూడా ఆయన ట్రోల్ చేశారు గతంలో కూడా. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది లోకేష్ని చూస్తుంటే?
మా లోకేష్ బాబు సార్ని ఇంతకుముందు పప్పు పప్పు అన్నారు, ఇప్పుడు పప్పు మీ గుదిబండ మాదిరి తయారవుతున్నాడు. ఇక్కడే పక్కన కొడాలి నాని అయితేనేమి, రోజా అయితేనేమి, తర్వాత వల్లభనేని వంశీ అయితేనేమి, వీళ్ళందరూ ఇప్పుడు మాట్లాడమని చూద్దాం, ఏ విధంగా మా సారు 10 కిలోమీటర్లు కూడా నడచలేడు అన్నారు. ఇవాళ 3000 దాటి 3000 పైచీలకు మైలురాయిలు దాటాడు. ఏ విధంగా సాధ్యమవుతుంది?
అదే.
ఏ విధంగా సాధ్యమవుతుంది? మీరు మీ నిరంకుశ పాలన అంతమొందియాలంటే కంపల్సరిగా కృష నిశ్చయంతో, దృఢ నిశ్చయంతో మా సార్ పనిచేస్తాడు. ఇంతకుముందు మా సార్ IT మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని అభివృద్ధి చేశాడు అవి ఒక్కసారి రివెంజ్ చేసుకోండి. మీరు ఏం చేశారు ఇప్పుడు? మీరు జనాలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఈ 4.5 సంవత్సరాలు అవుతుంది కొడాలి నాని అయితేనేమి, ఇంకా తర్వాత వాళ్ళ మంత్రులు అయితేనేమి,